అవునుల్లా, మనం గట్లా అప్పుడప్పుడు ఏదైనా పెద్ద గుడికి పోతుంటే గా గుడికెళ్ళి గింత ప్రసాదం తెచ్చుకుంటాం. అంటే అన్నవరం అయితే ఒక ప్రసాదం, అరుణాచలం అయితే ఒక ప్రసాదం, శ్రీశైలం అయితే ఒక ప్రసాదం, ఇక అయ్యప్ప స్వామి ఆలయం అంటే ఒక ప్రసాదం. గిట్లా తెచ్చిన ప్రసాదంను మన సడ్డకులతో పాటు ఇంటద్దున్న వాళ్ళకు కూడా పంచిస్తాం. కానీ ఇప్పుడు గా తిరుమల తిరుపతికి పోయి వచ్చినోళ్ళైతే అక్కడి లడ్డూలు ఇస్తుంటే తినాలా వద్దా అని అనుకుంటుండ్రు. ఎందుకంటే ఇప్పుడు ఏపీలా తిరుమల లడ్డు గురించే బగ్గ చర్చలు నడుస్తున్నాయి. మీరు స్వామిలోరి ప్రసాదంను కల్తీ చేసిండ్రంటే లేదు లేదు మేమేం కల్తీ చేయలేదు, మాకేం సంబంధం లేదని అనుకొచ్చిండ్రు. ఇక ఇప్పుడు ఏపీలా తిరుమల లడ్డు కల్తీపై అయితే అటు సీఎం సారు, ఇటు డిప్యూటీ సీఎం సారు, ఇక ఒక పక్కనైతే జగన్ సారు, ఇక ఇట్లా అందరి మధ్యలోనైతే నెయ్యి కయ్యమే నడుస్తుంది పోర్రి.
మన తిరుమల తిరుపతి దేవస్థానం గురించి తెలిసిందే కదా. గా గుడి దునియా అంతటికెళ్ళి బగ్గ బగ్గ నేతలు భక్తులైతే వస్తుంటారు కదా. ఇక గా తిరుమలన్న గా ఎంకన్న లడ్డు అన్న భక్తులకు మహాప్రసాదం. ఎందుకంటే గా ప్రసాదంకు అంత పవిత్రంగా ఉంటది మళ్ళీ. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అయితే గీ తిరుమల లడ్డు నెయ్యి కయ్యం అయితే నడుస్తుందల్లా. ఇక ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీలో వాడిన నెయ్యి కల్తీ వ్యవహారం అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి అయితే పెను తుఫాను సృష్టించింది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ అక్రమాలపై ప్రత్యేక దర్యాప్తు బృందం అయితే దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇక ఇటీవలే సిట్ నివేదిక బయటకు వచ్చిన వేళ తదుపరి అడుగులు ఎలా వేయాలన్న దానిపై చర్చించేందుకు అగ్రనేతలైతే చర్చించుకుంటారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్తో మాట్లాడుకుంటారు. ఈ సమావేశం కేవలం సాధారణ చర్చలకే పరిమితం కాకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వం తీసుకోబోయే కఠిన చర్యలు, ఒక యాక్షన్ ప్లాను ఖరారు చేయనున్నారు. ఇక తన ఛార్జిషీటులో పొందుపరిచిన అంశాలు సామాన్య భక్తులకు సైతం షాక్ అయితే గురి చేస్తున్నాయల్లా. గత ప్రభుత్వ పాలనలో తిరుమలకు సరఫరా అయిన సుమారు 60 లక్షల కిలోల నెయ్యి నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా లేదని, అసలు అది నెయ్యే కాదని సిట్టు తేల్చి చెప్పింది. మళ్ళా కేవలం పామాయిలు, ఇతర రసాయనాలతో కూడిన ఒక ద్రవ్యాన్ని నెయ్యిగా సరఫరా చేసిరని నివేదికలైతే పేర్కొన్నారు. ఇక ఈ నెయ్యి కొనుగోలులో భారీ అవకతవకలు జరిగాయని, దీనివల్ల శ్రీవారి నిధులు సుమారు 233 కోట్ల రూపాయల మేర దుర్వినియోగమైనాయని కూటమి నేతలైతే ఆరోపణలు చేస్తున్నారు.
ఇక నిబంధనలకు విరుద్ధంగా టెండర్లు కట్టబెట్టడం నుంచి నాణ్యత తనిఖీ చేయకుండానే నెయ్యిని అనుమతించడం వరకు ఈ వ్యవహారం వెనుక ఉన్న అసలు సూత్రధారులను పట్టుకోవడమే లక్ష్యంగా ప్రభుత్వం అయితే పనిగట్టుకుంది మళ్ళా.